హాయ్ ఫ్రెండ్స్, పార్ట్ టూ అయితే చూడండి. ఓం నమ శివాయ. గుండు నుంచి గుండం దాకా, గుండం నుంచి దర్శనం దాకా ఫుల్ వీడియో పెట్టిన చూడండి ఫ్రెండ్స్. ఇదంతా కళ్యాణ కట్టు ఫ్రెండ్స్. మా చిన్నోడైతే గుండు చేయించుకోవాలని మారం చేసిండు, కానీ వేములవాడ అంటే మాత్రం కంపల్సరీ గుండు చేయించుకుంటాడు. వన్ వీక్ నుంచే నేను కటింగ్కి డబ్బులు అడిగితే కూడా ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎలాగో దర్శనం చేసుకోవాలి స్వామివారిని, ఇక్కడ కంపల్సరీ మా బాబు గుండు చేపిద్దామని. చూడండి ఫ్రెండ్స్, గుండె అయితే చేయించుకున్నాడు. కళ్యాణ కట్ట నుంచి అయితే మనం ఇక నేరుగా మొక్కులు చెల్లించుకుంటాం కదా ఫ్రెండ్స్. అక్కడ ఎంటికలేసి దేవుణ్ణి దర్శించుకొని ఒక నమస్కారం పెట్టుకొని గుండంకి అయితే బయలుదేరుతున్నాము. గుండంలో ఉంటుంది ఇంకా అసలైన టాస్క్. మేమైతే మార్నింగ్ మార్నింగ్ టైంకి వచ్చేసినాం. అసలు కూల్ కూల్ వెదర్ అంతా. మావాడైతే ఇంకెప్పుడు మమ్మీ వెళ్దాం అని అంటున్నాడు, వణికిపోతా ఉన్నాడు ఫ్రెండ్స్ చలికైతే. ఫైనల్ అయితే గుండం కాడికి వచ్చినాం చూడండి, అసలు ఎంత బాగుందో. ఇక్కడికి వస్తేనే ఒకలాంటి వైబ్ వస్తుంది ఫ్రెండ్స్. సో చాలా బాగుంటుంది. నాకు అన్ని క్షేత్రంలో కంటే వేములవాడ క్షేత్రం అంటే చాలా ఇష్టం. ఒకసారి శివయ్యని గట్టిగా తలుసుకోండి ఫ్రెండ్స్. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. మీ తరపున కూడా నేనే మొక్కేస్తా ఫ్రెండ్స్. సో ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని, అందరి సమస్యలు కూడా తొందరగా తీరాలని, ప్రతి ఒక్క కోరిక నెరవేరాలని ఆ శివుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఫైనల్గా మా అబ్బాయి అయితే గుండంలోకి వచ్చేసిండు. ఇంకేముందిగా, ఫుల్ ఎంజాయ్. వాడి గుండం వాటర్ అంటే చాలా ఇష్టం. ఇక వాడిని ఆపడం మన వల్ల అయితే కాదు. చాలా చాలా ఎంజాయ్ చేస్తుండే ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే గుండె వద్దన్నాడు, ఇప్పుడు గుండంలోకి వచ్చేసి ఎంజాయ్ చేస్తుండు. గుండు గుండం చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఎంత బాగుందంటే స్వామివారి దర్శనం కూడా తొందరగా కావాలని అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ మధ్యలో అసలు చాలా పబ్లిక్ ఉంటుంది. మా చిన్న అమ్మాయి అయితే చూడండి ఫ్రెండ్స్, మునిగింది, ఆగమాగం అయిపోతుంది. అసలు పట్టుకొనియట్లేదు, ఎవరు పట్టుకుంటే అంటే కూడా ఒప్పుకోవట్లేదు. మళ్ళీ తనకు తనే మునుగుతా అని మారం చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మా వీడియో నచ్చితే అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు కామెంట్ కూడా చేయండి. ఊరికే అతిగా వాగుతున్నా అనుకోకండి, ఎందుకంటే నాకు వాగడం తప్ప ఇంకేం తెలియదు. మీకు కూడా చెప్పిన కదా, ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలని. మా పెద్దమ్మాయి అయితే చూడండి, శివుని మాత్రం గట్టిగా మొక్కుతుంది. అసలు ఏం మొక్కుతుందో కూడా అర్థం కావట్లేదు. వచ్చిన తర్వాత అడిగితే చెప్పను అనేసి అయితే అన్నది. సర్లే అన్న. చూడండి మంచిగా మునుగు అని చెప్పిన, చూస్తుంది. ఇంకా ఐదు సార్లు కదా మమ్మీ అని అడుగుతుంది. అవును అని చెప్పిన, మునుగుతుంది, మంచిగా ఎంజాయ్ చేస్తుంది ఫ్రెండ్స్ పిల్లలైతే. ఏదో స్వామివారి దర్శనానికి వచ్చినట్టు లేదు, టూర్కి వచ్చినట్టుగా ఎంజాయ్ చేస్తున్నారు. వచ్చే ముందు చలి చలి అన్నారు, వచ్చిన తర్వాత గుండంలో నుంచి బయటికే రావట్లేరు.
ఇప్పటికి ఫైవ్ టైమ్స్ అన్నారు ఫ్రెండ్స్, ఇంకా ఫైవ్ టైమ్స్ కానట్టుంది. ఏ ఒక ట్వంటీ టైమ్స్ మునిగి ఉంటుంది. అసలు గుండంని వదిలిపెట్టట్లేరు మా పిల్లలైతే. చాలు ఇంకొచ్చేసి మళ్ళీ కోల్డ్ అవుతుంది అన్నా కూడా అసలు రావట్లేదు. నా మాట అసలు కొంచెం కూడా వినట్లేదు ఫ్రెండ్స్. బేసిక్గా ఇంట్లో అయితే చెప్పిన మాట మంచి బుద్ధి ఉంటారు, కానీ ఇలాంటి ప్లేస్లోకి వస్తే మాత్రం ఇంకా నా మాట వినరు వీళ్ళు. నేను కూడా ఇక పోనీలే అనుకున్నా. ఇంకా ఫైనల్లీ పిల్లలతో అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నేనే ఉన్నా. స్వామివారిని ఒకసారి గట్టిగా తలుచుకొని మునుగుదామని చూస్తున్నా ఫ్రెండ్స్. ఓం నమః శివాయ, హర హర మహాదేవ్ శంభో శంకర. అందరినీ చల్లగా చూడు స్వామి, ప్రతి ఒక్కరిని, సకల కోటి జీవరాశులు అందరినీ చూడు అని మొక్కిన. బేసికలీ ఎప్పుడైనా అంతే ఫ్రెండ్స్, అలాగే మొక్కుతా. నాకు వాటర్ అంటే చాలా భయము. అసలు ఒకసారి మునగగానే మొత్తం చెవులోకి వెళ్ళిపోయినాయి. అసలు మామూలుగా అయితే వాటర్లో అయితే నాకు అసలు సెట్ అవ్వదు ఫ్రెండ్స్, ఏమో కానీ కొంచెం భయం, కొంచెం కాదు ఎక్కువే భయం. అందుకే మా చిన్నమ్మాయి వచ్చేసింది నాకు తోడుగా. ఫైనల్గా అయితే స్నానం కంప్లీట్ చేసుకొని ఆ దేవుని ఒకసారి మనస్ఫూర్తిగా గట్టిగా మొక్కుకొని, ఎందుకంటే గుండంలో స్నానం చేసిన తర్వాత కంపల్సరీ మనం గట్టు మీద ఎలా అయినా కొబ్బరికాయ కొడతాం కదా ఫ్రెండ్స్. దేవుని గట్టిగా స్మరించుకొని ఓం నమః శివాయ అని ఒకసారి అన్న ఫ్రెండ్స్. మీరు కూడా కామెంట్లు అందరు ప్రతి ఒక్కరు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి, మర్చిపోకండి. మా వీడియో ఎలా నచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. ఓవరాల్గా అయితే స్వామి దగ్గరకు వచ్చేసినాం, దర్శనం చేసుకుంటున్నాం. ఇక్కడ మాత్రం ఫోన్ అస్సలు అలా ఉండదు ఫ్రెండ్స్, మీకు అందరికి తెలిసిన విషయమే. కానీ మీకు శివయ్య అని చూపించాలన్న ఒక ఆశతో మ్యాక్సిమం ట్రై చేసా. చిన్న స్కామ్ ఎలానో అలా తీసుకొచ్చే ఫోను మీకైతే చూపించడం జరుగుతుంది. చూడండి ఆంజనేయ స్వామి, తర్వాత ఇక్కడ కోడి ఉంది చూడండి. నాకు దాన్ని మొక్కాలనిపిస్తుంది కానీ ఏమో మొక్కితే కుదురుతుంది ఏమో భయం వేసి కొంచెం దూరంగా ఉన్నా. చూడండి కాలభైరవ స్వామి వారు, ప్రతి ఒక్కరు దర్శించుకోండి ఫ్రెండ్స్. మా అబ్బాయి అయితే ఫోటో నుంచి ఏమన్నా మారం చేస్తున్నాడు చూడండి. ఫైనల్గా అయితే ఇక్కడ పెద్ద స్తంభం వరకు వచ్చేసినాము. ఇంకా ఇక్కడి నుంచి ఫోన్ అలా ఉండదు అనుకుంటా. మ్యాక్సిమం ట్రై చేస్తా ఫ్రెండ్స్ మీకు చూపించడానికి అయితే స్వామివారిని. కంపల్సరీ అయితే గర్భగుడిలోకి అయితే తీసుకెళ్ళనియ్యారు నాకు తెలుసు. మ్యాక్సిమం ఇక్కడ వరకైనా చూపిద్దామని తీసుకొచ్చాను ఫ్రెండ్స్ ఫోన్ అయితే.
ఫైనల్గా అయితే దర్శనానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చూడండి, ఇద్దరు బాబులు ఎంత క్యూట్గా ఉన్నారో సేమ్ డ్రెస్లో. ఇంకా ఇక్కడి నుంచి అయితే ఫోన్ అలా ఉండదు అనుకుంటా ఫ్రెండ్స్. అందరూ ఒక్కసారి మనస్ఫూర్తిగా మొక్కండి. హర హర మహాదేవ్, శంభో శంకర, ఓం నమ శివాయ. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే వీడియో ఇది. వీడియో కనుక నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మాతనైతే దర్శించుకోండి ఫ్రెండ్స్, శివయ్యని దర్శించుకోండి. కంపల్సరీ లైక్ చేసి ఫాలో చేయండి friends. Thank you, thank you so much.